Yadadri Bhuvanagiri జిల్లాలో రెండు చోట్ల అగ్ని ప్రమాదాలు జరిగాయి. దానికి సంబంధించిన బ్రేకింగ్ మనం చూస్తున్నాం. ఒకటి బీబీ నగర్ కాగా మరొకటి చౌటుప్పల్. ఈ రెండు చోట్ల అర్ధరాత్రే పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ముందుగా చౌటుప్పల్ ఎల్లంబావిలోని ఓజో ఫర్టిలైజర్ కంపెనీలో షార్ట్ సర్క్యూట్ నెలకొంది. అక్కడ ఇంకా మంటలు అదుపులోకి రావట్లేదు. పొగ దట్టంగా కమ్మేసింది. రెండు ఫైర్ ఇంజన్లతో మంటలు ఆర్పుతున్నారు అగ్నిమాపక సిబ్బంది. ఇక బీబీ నగర్లో మరో అగ్ని ప్రమాదం జరిగింది. అక్కడ సిమెంట్ గోడౌన్లో మంటలు చెలరేగాయి. దీంతో అక్కడ ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పేసింది. ఆ మంటలకు పెద్ద ఎత్తున పొగ కమ్ముకుంది. దీంతో స్థానిక ప్రజలు భయాందోళనకు గురయ్యారు, ఏం జరిగిందో ఏమోనని. ప్రమాదం జరిగిన టైంలో భయంతో ఇళ్ల నుంచి బయటకి పరుగులు తీశారు జనం. ఒకే జిల్లాలో రెండు చోట్ల అర్ధరాత్రి ఒకే రోజు అగ్ని ప్రమాదాలు జరిగాయి. చౌటుప్పల్ అండ్ బీబీ నగర్లో మనం చూస్తున్నాం TV nine స్క్రీన్ మీద పెద్ద ఎత్తున మంటలు వ్యాపించాయి అక్కడ. సో వెంటనే స్థానికులు భయంతో వణికిపోయారు. అయితే బీబీ నగర్లో ఇంకా కాస్త మంటలు అదుపులోకి రాలేదు. బట్ చౌటుప్పల్లో మాత్రం మంటల్ని ఆర్పేసింది అగ్నిమాపక సిబ్బంది. ఎలాంటి ప్రాణ నష్టమైతే జరగలేదు. ఆస్తి నష్టానికి సంబంధించిన వివరాలు తెలియాల్సి ఉంది.